ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య ముక్కోండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళ్య.
కూరనా? ఏం కూర? దగ్గర పడదంటవా? నువ్వేం చేస్తున్నావు వచ్చావా?
బీరకాయలు చెత్తలు ఎత్తాను.
వంటలు అయితే కంప్లీట్ అయినాయి. ఏమేమి వంటలు ఒకసారి చూద్దాం ఇప్పుడు.
కలబెట్టయ్యా.
లచ్చవా, వంటలు అయినాయా?
అన్ని అయినాయి ఇక, అన్ని ఇక ఇప్పుడు దంచి సాంబారు, ఇది ఆలుగడ్డ,
ఏంటిది ఇది? ఇదేంటిది? అదేంటిది? ఆలుగడ్డనా?
ఇది బీరకాయలు చంతలు, ఇది బగారా, అది తెల్లన్నం, అది పులగూర పులగూర, ఇగో ఇది టమాటా పప్పు,
బీరకాయల చింతలా? తెల్లన్నమా? మన వినాయకుని దగ్గర దేవుని దయ వల్ల అన్ని వంటలు మంచిగానే జరిగినాయి.
టమాటా పప్పు.
వంటలు అయితే బాగా జరిగినాయి.
అన్నీ అయినాయి వంటలు.
అందరు సహకరించారు. బ్యాట్లు చేస్తున్నావా? వంటలు అయితే కంప్లీట్ అయినాయి. అన్నదానం చేసేటతో కొబ్బరికాయ కొట్టిస్తాను. వీళ్ళేంది బయట వెయిట్ చేస్తారు అనుకుంటుర్రా? మారుతినగర్ గల్లీ వినాయకుని కాడ చూస్తుండగానే గెస్టులు వచ్చారు. గెస్టులతో అయితే కొబ్బరికాయలు కొట్టించి వారికి అయితే శాలువాలు అయితే కప్పినాం. శాలువాలు కప్పి వారిని అయితే గౌరవించినాం. భోజనాలు అయితే స్టార్ట్ చేసినాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్.